ఫ్రెండ్స్, కూసుమంచి గణపేశ్వరాలయానికి దక్షిణ దిశలో ప్రధాన ఆలయానికి ఉపాలయమైన శ్రీ ముక్కంటేశ్వర స్వామి ఆలయం ఉంది. మూడు గర్భగుడులు ఒకదానితో ఒకటి అనుసంధానం చేసి కట్టబడిన ఒక అత్యద్భుతమైన కట్టడం. మూడు గర్భాలయాల్లోనూ మూడు శివలింగాలు ఉండటం గమనార్హం. ఇలా ఉండటం వల్ల ఈ ఆలయాన్ని త్రికూటాలయం అని పిలుస్తారు. గూస్ బంప్స్ విషయం ఏంటంటే మూడు గర్భాలయాలు ఒకే రంగ మండపం ద్వారా కలపబడి ఉంటుంది. రంగ మండపానికి ఒక్కో వరుసలో పది స్తంభాల వంతున మూడు వరుసల్లో ముప్పై స్తంభాలు ఉన్నాయి. ఇవి కాక ఆలయానికి ఉత్తర దిశగా ప్రధాన ఆలయం వైపుకు తోరణం లాగా రెండు స్తంభాలు ఉన్నాయి. అంటే మొత్తం మీద ముప్పై రెండు స్తంభాలతో రంగమండపం అత్యద్భుతంగా ఉంది. శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. అయితే గర్భాలయాల్లో శివలింగాల పునఃప్రతిష్ఠ జరగలేదు. ఒక శివలింగం పానవట్టం రంగమండపంలోనే ఉండగా మరో శివలింగం గణపేశ్వర ఆలయ ఈశాన్య భాగంలో పూజలు అందుకుంటుంది. శ్రీ ముక్కంటేశ్వర స్వామి ఆలయానికి ముందు నల్లరాతి శిలాశాసనం ఉండటం విశేషం. ఏది ఏమైనా ఈ త్రికూటాలయంలో కన్నుల పండగగా మూడు శివలింగాల పునఃప్రతిష్ఠ జరిగి ఆధ్యాత్మిక శోభ పెంపొందాలని మనస వాచ కర్మణ కోరుకుంటున్నాను. సర్వం శివార్పణమస్తు.